హాయ్ హలో అండి, welcome to Bharat special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ అలానే ఫుల్గా కూడా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేను ఫుల్గా మ్యారేజ్ ఫంక్షన్లో ఎంజాయ్ చేస్తూ ఉండేది. అండ్ ఈరోజైతే నేను మీకు షేర్ చేయబోయే వీడియో ఏంటంటే, మామూలుగా మనం పెళ్ళికైతే అన్ని బట్టలు అండ్ ఇంకా అన్నీ సర్దుకుంటూ ఉంటాం కదండి కావాల్సినవన్నీ. అండ్ అలానే ఈరోజు ఏంటంటే పెళ్ళి పెట్ట, అంటే పెళ్ళికి మెయిన్గా పెళ్ళి మండపంలోకి కావాల్సినవన్నీ కలిపి ఒక బాక్స్లో సర్దుతారు కదండి. సో అందులో ఏమేమి సర్దాలి, ఎలా సర్దాలి అనేవి నేను మీకు ఈరోజు చూపించిపోతున్నాను అనమాట. అండ్ అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి.
ఫస్ట్ అయితే అందరం కలిసి ఇలాగా వడికట్టు బియ్యం అని అంటారు కదండీ! అంటే పెళ్లి అయిపోయిన తర్వాత, అప్పగింతలు అయిపోయిన తర్వాత పెళ్లి కూతురికి కడతారనమాట ఈ వడికట్టి బియ్యాన్ని. సో, ఇలా అందరూ కలిసి అంటే ఒక ఐదుగురు అలా కలిపి ఈ పసుపు కలిపిన బియ్యం అంటే వడికట్టి బియ్యాన్ని కలిపి అందులో ఒక ఎండు కొబ్బరి చిప్ప, రెండు వక్కలు అండ్ దాంతో పాటు రెండు ఖర్జూరాలు అండ్ అలానే పసుపు, కుంకుమ అండ్ దాంతో పాటు రెండు బ్లౌజ్ పీసెస్ అండి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టి ఒక క్లాత్‌లో మధ్యలో పోసి సమానంగా పెట్టి అటు ఇటు కూడా కలిపి ముడి వేసి పెడతారండి. అండ్ ఇందులో రెండు చిల్లర డబ్బులు కూడా పెడతారండి. సో, ఇలా చక్కగా ఇలా చూపించిన విధంగా చక్కగా ఇలా క్లోజ్ చేసి చక్కగా ముడి వేసి పెడతారండి. అండ్ దీని తర్వాత మనం పెళ్ళిలో చాలా రకాల పూలదండలు తెస్తాం కదండీ! ఫ్లవర్స్‌వి అండ్ అలానే దాంతో పాటు ఏంటంటే ఈ పెళ్లి పెట్టెలో చెంకీ దండలు అని పెడతారండి. సో, చెంకీ దండలతో పాటు దీన్ని తెరగుడ్డ అంటారండి. అంటే అబ్బాయికి, అమ్మాయికి మధ్యలో పెడతారనమాట. యాక్చువల్‌గా జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాతే పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు చూసుకోవాలని అంటూ ఈ తెరగుడ్డని యూజ్ చేస్తారండి. అండ్ దీని తర్వాత అండ్ ఇదొచ్చేసరికి ఒక పంచె అండి. దీన్నేంటంటే వరపూజ అప్పుడు పెట్టడానికి దీన్ని ఉపయోగిస్తారనమాట. అండ్ దాంతో పాటు కొన్ని టవల్స్ అండి. వైట్ టవల్స్ అంటే విఘ్నేశ్వరుడి పూజకి ఇంకా పీటల మీద వేయడానికి యూజ్ చేస్తారు కదండీ! సో, దానికోసం అండ్ అలానే తలంబ్రాల బియ్యం ఇలా ఒక కవర్‌లో పోసేసి ఇలా పేర్లు రాసుకొని ఉంచుకున్నామండి. ఎందుకంటే పెళ్ళిలో చాలా హడావుడిగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా కొంచెం తొందర పెడుతూ ఉంటారు కాబట్టి ఇలా పేర్లు రాసుకుంటే కన్‌ఫ్యూజ్ అవ్వకుండా కూడా ఉంటారనమాట. సో, ఇలా తలంబ్రాల బియ్యం ఒకదానిలో, అలానే వడికట్టు బియ్యం ఒకదానిలో పోసేసి అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బ్యాగ్‌లో ఏంటంటే మనం ఆహ్, కొన్ని ఖర్జూరాలు కావాల్సొస్తుంది కదండీ పూజలకి. సో, అలానే దాంతో పాటు కొన్ని ఎండు కొబ్బరి చిప్పలు, కొంచెం బెల్లం అండ్ అలానే కొన్ని చెంకీ దండలు కూడా చూపించాను కదండీ! సో, అవన్నీ కూడా ఇలా ఒక చిన్న బ్యాగ్‌లో పెట్టుకున్నాము. అండ్ ఇవొచ్చేసరికి మనకి పెళ్ళిలో కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం అండి. అండ్ ఒక చిన్న గోతం లాంటి దానిలో వేసేస్తున్నాం అనమాట. సో, అందులో ఏంటంటే ఫస్ట్ దీపారాధనకి కావాల్సిన ఒత్తులు అండ్ అలానే పసుపు, కుంకుమ ప్యాకెట్ దాంతోపాటు నువ్వుల నూనె ఒక చిన్న బాటిల్ అండ్ అలానే జంజం పోగు అండ్ అలానే దారం ఉండలు ఉం- చూసారు కదండి, పెద్ద దారం ఉండలు ఒక రెండు. యాక్చువల్లీ ఇంకోటి తేవడానికి వెళ్ళారనమాట. సో అందుకని మీకు ఒకటే చూపిస్తున్నాను. అండ్ అలానే మ్యాచ్ బాక్స్, తేనె, గంధం డబ్బా అండ్ అలానే అగరబత్తీలు. అండ్ ఈ అగరబత్తులతో పాటు ఇంకా కొన్ని ఎండు కొబ్బరి చిప్పలు కూడా ఇలా దీనిలో యాడ్ చేసామండి. అంటే దేనికి అవి సపరేట్గా ప్యాక్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇలా కొన్ని కవర్లలో కొన్ని పేపర్స్లో పెట్టేసేసి ఉంచేసామండి. అండ్ అలానే కొబ్బరికాయలు వచ్చేసరికి ఒక ఐదు నుంచి ఆరు కాయలు ఇలా కవర్లో పెట్టేసేసి పెట్టేసుకున్నామండి. అండ్ దాంతోపాటు చిన్న స్ప్రే బాటిల్ అంటే పర్ఫ్యూమ్ బాటిల్ అండి. సో దీన్ని కూడా యూస్ చేస్తారు. అండ్ దాంతోపాటు మెట్టెలు అలానే నల్ల పూసలు కూడా అండి. అండ్ ఇవైతే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా కూడా ఉంచుకోవాలి. అలానే రూపు, రూపుతో పాటు నల్లల్లో వేసే గుండ్లు ఉంటాయి కదండి, అంటే నల్ల పూసల మధ్యలో వేసి గుచ్చుతారు కదా, సో ఆ గుండ్లు. అండ్ వీటన్నిటితో పాటు మీకు ఇందాక చిన్న బాక్స్ చూపించాను కదండి, సో బాసికాలు కూడా దాంతో పాటు ప్యాక్ చేసుకున్నాము. అండ్ అలానే ఒక వెండి కుంకుమ కాయ, సో వెండి కుంకుమ కాయను కూడా తీసుకొని ప్యాక్ చేసుకున్నామండి. అండ్ ఇవి వచ్చేసరికి పసుపు బట్టలండి. ఇవేంటంటే తెల్ల టవల్ ఒకటి, తెల్ల పంచె ఒకటి పసుపు నీళ్ళల్లో తడిపి ఆరవేసి పెట్టుకొని ఉంచుకుంటామండి. అండ్ the most entertainment మూమెంట్లో కావాల్సిన తలంబరాలు, ఆ బాల్స్ అవన్నీ ఉంటాయి కదండి, చెమ్కీలు అండ్ అలానే ముత్యాలు, వాటన్నిటితో పాటు అండ్ అందరికీ పెట్టాల్సిన బట్టలు అవన్నీ కూడా చక్కగా పెళ్లి పెట్టెలో పెట్టేసుకొని వధువుకి కావాల్సిన బట్టలు అండ్ అలానే వియ్యపురాలు అంటే పెళ్లి కొడుకు తల్లి అండ్ అలానే పెళ్లి కూతురు తల్లి కూడా బట్టలు మార్చుకుంటారండి, చీరలు పెట్టుకుంటారనమాట. సో అందు వాటికి కావాల్సిన బట్టలు సో అవన్నీ కూడా చక్కగా అందరం కలిసి చూసారా, మొత్తం అందరం ఇలా ప్యాక్ చేస్తూ ఇంకా ఏం మర్చిపోయాం, ఏం పెట్టుకోవాలి అని అందరం డిస్కస్ చేస్తూ సర్దుతూ ఉన్నామండి. కట్ చేస్తే నెక్స్ట్ డే పెళ్లి కూతురు వాళ్ళ ఊర్లో ఉన్నామన్నమాట. అండ్ ఫస్ట్ అయితే ఇలా పెళ్లి కొడుకుకి అన్నీ ఇస్తారండి. అంటే టవల్స్, సోప్, బ్రష్ అలా అన్నీ, పౌడర్, కోంబ్ అవన్నీ కూడా ఒక దానిలో పెట్టి పెళ్లి కొడుకుకి మర్యాద చేస్తారనమాట. సో అదలా ఉండంగా ఇంకా ఎంజాయ్ చేసే సెక్షన్ ఏంటంటే వియ్యపురాల మర్యాదలు అని అంటూ ఉంటారండి. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళకి, అలానే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళకి ఇద్దరికి మర్యాదలు చేస్తారనమాట. ఇలా అంటే వీళ్ళు వాళ్ళని వాళ్ళు వీళ్ళని చక్కగా రెడీ చేస్తూ ఉంటారనమాట. అండ్ యాక్చువల్లీ మాకు అంటే పెళ్లి కొడుకు వాళ్ళకి ఏంటంటే యాక్చువల్లీ పెళ్లి కూతురు వాళ్ళ ఊరు రావడానికి ఒక ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుందండి. సో మేము అప్పుడే జర్నీ చేసి వచ్చాము. కానీ వీళ్ళు ఏంటంటే అక్కడ ఈవెంట్స్ అన్నీ ఆ రోజే పెట్టుకోవడం వల్ల టైమింగ్ వల్ల ఏంటంటే ఇంకప్పటికప్పుడు లంచ్ చేసేసి వెంటనే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టేసుకున్నారనమాట.
అండ్ ఈ మర్యాదల్లో అయితే చక్కగా చాలా స్వీట్ మెమరీస్ అండ్ దాంతోపాటు చక్కగా అందరూ హ్యాపీగా నవ్వుకొని కాసేపు ఎంజాయ్ చేయడానికైతే చాలా చక్కగా ఉంటుందండి. అండ్ అలానే ఎందుకంటే వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు అందరూ కొత్త కాబట్టి కాసేపు అందరూ చక్కగా మాట్లాడుకొని కలిసిపోవడానికైతే మంచి కొంచెం టైం దొరుకుతుందన్నమాట ఇలాంటి మూమెంట్స్లో.
I'm sitting here wondering. I'm sitting here wondering. I'm sitting here wondering.
And ఇంకా ఇది one of the welcome event అండి. చక్కగా డెకరేట్ చేశారు కదా! అండ్ ఫుల్ ఆఫ్ కింద అన్నీ కూడా రియల్ ఫ్లవర్స్‌తోనే డెకరేట్ చేశారండి. అండ్ ఇది వచ్చేసరికి ట్రెజర్ హౌస్ అన్నమాట. అదేంటబ్బా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అది ఒక హట్ లాగా ఉంటుందన్నమాట. అండ్ ఇది కూడా ఒక వన్ ఆఫ్ the event. ఇప్పుడు చూసారు కదా ఈ డోర్స్, అలా మొత్తం కూడా చుట్టూ ఒక సిక్స్ డోర్స్ ఉంటాయండి. అంటే ఏంటంటే లోపల ఒక క్లాత్ లాగా ఉంటుందన్నమాట. ఈ హౌస్ లోపల ఏంటంటే సో ఫుల్ ఆఫ్ డోర్స్ అని చెప్పాను కదండి. సో లోపల ఏంటంటే తిరుగుతూ ఉంటారనమాట. సో ఇది పెళ్లి కూతురు వాళ్ళు పెట్టించారు కాబట్టి సో పెళ్లి కూతురు తిరుగుతూ ఉంటుంది. సో ఏ డోర్ దగ్గర ఉంది అనేది ఫైండ్ చేయాలన్నమాట. ఈ ఈవెంట్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయండి. అండ్ మా వైపు కూడా ఇంకా ఫోర్ ఫైవ్ ఈవెంట్స్ ఉన్నాయన్నమాట. కానీ బిజీ షెడ్యూల్స్ వల్ల అస్సలు రికార్డ్ చేయడం అనేది కుదరలేదు. ఇవన్నీ కూడా ఓన్లీ వన్ ఫోర్త్ వరకే నేను షూట్ చేయగలిగాను. అస్సలు కుదరలేదండి మిగతావి షూట్ చేయడానికి.
అంటే ఎన్ని మారినా, ఏవి మారినా కూడా మన సాంప్రదాయాల్లో వచ్చేసరికి వివాహ ఆచారాల్లో మాత్రం ఏడడుగులు, మూడు ముళ్ళు అండ్ అలానే జీలకర్ర బెల్లాలు ఈ ఘట్టాలు మాత్రం పెళ్లి తంతులో ఖచ్చితంగా ఉంటాయండి. అండ్ అసలు ఈ జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టుకుంటారు, పెళ్లిలో మనకి తంతులన్నీ ఎందుకు చేస్తారు అనేది కూడా చక్కగా చెప్తానండి. అండ్ దానికి ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఫస్ట్ అయితే ఈ జీలకర్ర బెల్లం పెట్టంగానే కూడా తెరని తొలగించేస్తారు కదండి. సో అప్పుడు ఏంటంటే ఈ జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే ఒకరి కనుబొమ్మల మధ్య భాగాన్ని మరొకరు చూసుకోవాలని చెప్తూ తెరని తొలగిస్తారండి. అండ్ ఈ ఘట్టాన్ని అయితే సమీక్షణం అంటారంటండి. అంటే వధూవరులు మొదటిసారి ఒకరినొకరు తాకినప్పుడు వారి స్పర్శ, వారి చూపులు రెండు పవిత్రంగా శుభప్రదంగా ఉండేందుకు ఈ నియమాలు పెట్టారని అయ్యవారు చెప్పారండి. అంటే నాకు తెలియదు అనమాట. నేను మీకు అందరి కోసం ఏంటంటే పండితుల దగ్గర నుంచి, అంటే పెళ్లి చేయడానికి వస్తారు కదండి పండితులు, సో వారి దగ్గర నుంచి అడిగి తెలుసుకొని మీకు చెప్తున్నాను అనమాట. సో ఏమైనా కరెక్షన్స్ కానీ తప్పులు కానీ ఉంటే దయచేసి మన్నించాలని కోరుకుంటున్నానండి. అండ్ అంతేకాకుండా ఈ జీలకర్ర బెల్లం పెట్టుకోవడం వల్ల ఏంటంటే వధూవరుల మధ్య ఒక విద్యుత్ వలయం కూడా ఏర్పడుతుంది, అంటే ఒక విధమైన శక్తి కూడా ఏర్పడుతుంది అని కూడా చెప్తున్నారండి. అండ్ ఇంకా చాలా చెప్పారండి. సో నాకైతే గుర్తున్నంత వరకు చెప్పానమాట. సో దాని తర్వాత మన హిందూ సాంప్రదాయం ప్రకారం తాళిబొట్టు అండ్ నల్ల పూసలు, దాంతోపాటు పెద్దవాళ్ళందరి ఆశీర్వాదాలు అండ్ మీరందరూ అండ్ నాతో పాటు కూడా అందరూ కలిసి మనందరం కలిసి కంగ్రాచులేట్ చేద్దామండి. వాళ్ళిద్దరికీ కూడా న్యూ లైఫ్లో ఎంటర్ అవబోతున్నందుకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటూ మనందరి ఆశీస్సులు కూడా వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాను.
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అండ్ పెళ్ళిలో చాలామంది చిన్నపిల్లలకు కూడా తలంబ్రాల దగ్గర చాలా సందడిగా ఉంటుంది కదండి. అండ్ మనందరం కూడా ఒకప్పుడు ఎంజాయ్ చేసిన వాళ్ళమే. అండ్ మీలో కూడా ఎంతమంది ఇలా ఎంజాయ్ చేశారో కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Signing off మీ భారతి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.